ఓం మహా బెదరం వందే పార్వతి పరమేశ్వరం సర్వదం శ్రీ పార్వతి పరమేశ్వర అనుగ్రహాక్షం మన యొక్క స్థితిగతులు కానీ మనకు జరిగేటువంటి ప్రమాదాలు కానీ మనకి కాలం కలిసి రావడం కానీ లేదా ఇతరుల యొక్క ఇబ్బందుల వల్ల కానీ మనం ఆర్థికంగా కృంగి కృషించడానికి కానీ మన యొక్క ఆలోచన తప్పు మార్గాల్లోకి నడవడం కానీ ఏదన్నా ఒక స్థలం మీద ఆశి కొద్దీ ధనాన్ని మనం పెట్టినట్లయితే కనుక దాని నుంచి అనేకమైన విపత్తులు మనం గురవుతూ ఉంటాం రైట్ కరెక్ట్గా రైట్ చాయిస్లో మనం పెట్టలేకపోయాం ఇక్కడ పెట్టకూడదు ఇది కొన్న దగ్గర నుంచే మనకి అనేకమైన ఇబ్బందులు కలుగుతున్నాయి నేను ఈ స్థలానికి వచ్చిన తర్వాతే అనారోగ్య సమస్యలు పెరుగుతున్నాయి ఆర్థికంగా రూపాయి నిలవట్లేదు ఈ ఇంట్లో అనేటువంటి అనేకమైనటువంటి ప్రశ్నలు మనం వింటూనే ఉంటాం ఎందుకు గురుగారు ఇవి జరుగుతాయి మేము ఎన్ని పూజలు చేస్తున్నా అవ్వడం లేదు అని అంటే జాతక చక్రాలని పరిశీలన చేయడం అనేటువంటిది రకరకాల విధానాలు ఉంటాయి కొంతమంది అంశచక్రంలో కొంతమంది ఆరూఢ చక్రంలో మరికొంతమంది నవాంశ చక్రంలో మరికొంతమంది దశాంశ చక్రంలో జాతకాల్ని పరిశీలన చేస్తూ ఉంటారు అయితే అన్ని పరిశీలనలు కూడా నూటికి నూరు శాతం మనకి రిజల్ట్ ఇస్తాయా అంటే కొన్ని మాత్రమే రిజల్ట్ ఇస్తాయి అందులోనూ కర్మసిద్ధాంతం అనుసరించి జాతక రీత్యా అనుసరించి గోచారంలో జరిగేటువంటి తప్పు ఆధారంగా మనం జాతకాన్ని పరిశీలన చేసుకోవాలి మొట్టమొదటిగా శిరీశ్వరుడు చంద్రుడు శుక్రుడు ఈ ముగ్గురు కూడా ఎవరితో కలుస్తున్నారు అనేది మనం ప్రధానంగా నిర్ణయం తీసుకోవాలి అయితే ఈ ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి జనవరి పదిహేనో తారీఖు వరకు కూడా శనీశ్వరుడు రాహుతో కలగడం శుక్రుడు శుక్రుడు రవి కుజులతో ఉండడం వల్ల జరిగేటువంటి విపత్తులు దీని కారణంగా ఈ ద్వాదశ రాసుల వారికి కూడా అంటే మేషం మొదలు పెట్టుకుని మేనం వరకు కూడా జనవరి పదిహేనవ తారీఖు వరకు ఏ విధమైన మార్పులు జరగబోతున్నాయి అనేది మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలి ఈ ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి ప్రారంభమయ్యి జనవరి పదిహేను వరకు కూడా అనేక రకాలైనటువంటి మార్పులు జరగడం వల్ల కొన్ని విపత్తులు ఈ ద్వాదశ రాశుల వారు ఎదుర్కోవడం జరుగుతుంది వాటి నుంచి తప్పించుకునేటువంటి మార్గాలు ఏమిటి ఏ దేవతారాధన చేయాలి ఏ విధంగా మన ఆలోచన మార్చుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం వివరణగా ఏ రాశి వారికి ఆ రాశిగా మనం పరిశీలన చేసుకుందాం మకర రాశి వారికి శని రాహులు కలిగి ఉండడం వల్ల మనోస్థైర్యం పెరుగుతుంది మీ మీద మీకు ఒక నమ్మకం అనేది ఏర్పడుతోంది జనవరి నాలుగో తారీఖు నుంచి పదిహేను మధ్యలో ఖచ్చితంగా మీరు వ్యాపారాలు కానీ లేదా ఉద్యోగ స్థిరత్వం కానీ ఏర్పడుతూ ఉంటుంది ఈ మకర వారు అనుకున్న పనులు అనుకున్న సమయంలో పూర్తి చేస్తూ ఉంటారు పైగా అందరినీ కూడా మీ యొక్క విజయంలో భాగస్వాములు చేస్తూ ఉంటారు కొత్త కొత్త బంధాలను ఏర్పరచుకుంటూ మీ స్నేహాన్ని ఉన్నతంగా ఏర్పరచుకుంటూ ఉంటారు మీ మాట మీ ప్రవర్తన అన్నీ కూడా అందరికీ నచ్చి ఇది వరకు ఇచ్చేటువంటి గౌరవం కంటే ఇంకాస్త గౌరవాన్ని ఇచ్చి మీరు అనేటువంటి వారి వల్లే అద్భుతంగా ఈ సంస్థలు ఎదురుకు వెళ్తున్నాయని మిమ్మల్ని ఒక గౌరవప్రదమైన స్థానంలో చూస్తూ ఉంటారు మకర రాశి వారు మీ యొక్క ఆలోచన అనేటువంటిది చాలా అద్భుతంగా ఉంటుంది ప్రతిదాన్ని యాక్యురేటెడ్గా మీరు అంచనా వేయగలుగుతూ ఉంటారు డిసెంబర్ నాలుగో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని జనవరి రెండవ తారీఖు వరకు కూడా అద్భుతంగా మీకు కలిసి వస్తుంది ప్రతి విషయాల్లో కూడా మీ సలహాలనే ప్రాధాన్యంగా ఉపయోగిస్తూ ఉంటారు ఆరోగ్య విషయంలో ఇత ముందు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బంది మళ్ళా పునరుద్ధరీకరణ అయ్యే అవకాశం ఏర్పడుతుంది కాస్త మీరు ఆరోగ్య విషయంలో వ్యక్తిగతమైన శ్రద్ధను వహించడం చాలా మంచిది చర్మానికి సంబంధించి కొన్ని రేషన్స్ అనేటువంటివి ఏర్పడుతున్నాయి అయినా సరే మీరంటూ ఒక నమ్మకంతో మీ జీవితాన్ని కొనసాగించడం జరుగుతుంది మకర రాశి వారు ఇంతకుముందు మీరు ఏ పనులైతే మా వల్ల కాదు అని ఆపేశారో ఆ పనులు పూర్తి చేయడము ఆ పనిలో విజయం సాధించడము ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది ఇక మకర రాశి వారు మీ యొక్క ఆలోచన విధానం అంతా కూడా విభిన్నంగా ఉండడం ప్రతి దాంట్లోనూ కూడా మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని ఏర్పరచుకోవడం చేస్తూ ఉంటారు రవి కుజుడు శుక్రుడు కలియక ఉండడం వల్ల మీ యొక్క అంచనాలు ఎట్టి పరిస్థితులు తారుమారయ్యే అవకాశం లేదు మీ యొక్క వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో అవి అద్భుతంగా జరిగేటువంటి వ్యవస్థ నడుస్తోంది ఇక మకర రాశిలో వారికి స్థితిగతులు కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి శత్రువులు కానీ ఎక్కువ అవుతూ ఉంటారు కాస్త శత్రువు యొక్క భయం అనేటువంటిది ఎక్కువగా లభిస్తుంది కాబట్టి ప్రతిరోజు కూడా ఖాళీ కవచాన్ని వినడం కానీ దీపాదుర్గ కవచం వినడం కానీ చేయండి మీకు కలిసి వస్తుంది శత్రువుల వల్ల మిమ్మల్ని ఎంతసేపటికి కిందకి లాగాలి అనేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు నిత్యము కూడా ఎర్రటి ఒత్తుతో నువ్వుల నూనెతో దీపారాధన చేయడం చాలా మంచిది ఈ మకర రాశి వారు డిసెంబర్ ఏడవ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని జనవరి ఏడవ తారీఖు వరకు ఈ నెల రోజులు కూడా కాళీ ఆరాధన లేదా గౌరీదేవి ఆరాధన చేయడం చాలా శ్రేష్టము మీకు దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి దేవాలయంలో పసుపు పుష్పాలతో అర్చన చేయండి మీకు అద్భుతంగా కలిసి వస్తుంది శుక్రుడు రవి కుజుడు ఉండడం వల్ల మీరు అనుకున్నటువంటి పనులు అనుకున్న స్థాయిలో నిర్వర్తించడం వల్ల అనేకమైనటువంటి నరకోశ వ్యవస్థలు అవుతున్నాయి కాబట్టి ఆరావళి కుంకుమను కానీ లేదా గోపురం కుంకుమలో కర్పూరాన్ని కలుపుకుని చక్కగా శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ అనుకుంటూ వృత్తులాకారంగా పెట్టుకోండి అమ్మవారి కటాక్షం సర్వధం జరుగుతూ ఉంటుంది ఇక మకర రాశిలో వారు పాత బంధాలు ఏవైతే ఉన్నాయో వాటిని దూరంగా పెడుతూ ఉంటారు కొత్త బంధాల నుంచి లాభం ఎంతవరకు ఉందో కేవలం దాన్ని మాత్రమే మీరు హెచ్చర వేస్తూ ఉంటారు ఈ కొత్త బంధాల వల్ల మనకు ఎంతవరకు కలిసి వస్తుంది అనే మాటను మాత్రమే మీరు చర్చిస్తూ ఉంటారు కావున మకర రాశి వారు జనవరి పద్నాలుగో తారీఖు వరకు కూడా శుభ ఆనంద కేలీ విరాహ జగత అమ్మవారి కథాక్షాన్ని పొందుతూ జరగడం జరుగుతుంది